రాష్ట్ర బడ్జెట్ ఎంత ఉంది రాష్ట్ర ఏంటి రాష్ట్ర ఖజానాలో ఏముంది మనం చెప్పింది చేయగలమా లేదా అన్న ఆలోచన ఉండాలి కదా జగన్ చిన్నవాడైనా మొదటిసారి ముఖ్యమంత్రి అయినా ఆయన చెప్పిన ప్రతిదీ చేశాడు ఎలా చేశాడు ఆయనే తమగా సృష్టించుకున్నారు ఆయనే ప్రజలకు ఇచ్చిన మాటలు నెరవేర్చుకోవాలన్న చిత్రుద్ధితో చేశాడు రోజుకి ఎంత ఉంది వంద కోట్లు కూడా లేదు మరి చంద్రబాబు నాయుడు లాగా అమ్మో ఏపీ నమ్మేయాలి అమ్మో భయం వేస్తుంది నేను చేయలేను ఇలాంటి మాటలు ఎప్పుడైనా మాట్లాడారా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడలేదు ఎందుకంటే మనం ఏం చేయగలమో అదే మేనిఫెస్టోలో పెట్టారు పెట్టిన దాన్ని కరోనా వచ్చి రాష్ట్రానికి ఇన్కమ్ లేకపోయినా ఎవ్వరు జీతం ఆపలేదు ఎవరు వెల్ఫేర్ స్కీమ్ ఆపలేదు ఏ డెవలప్మెంట్ ఆపలేదు అది నాయకుడు అంటే ప్రజల్ని మోసం చేయాలని కంకణంగా కట్టుకొని మేనిఫెస్టోలో అబద్దాలు పెట్టి ఈరోజు పిచ్చి మాటలు మాట్లాడుతూ తప్పించుకోవాలనుకున్న చంద్రబాబు నాయుడి పవన్ కళ్యాణ్ చీటింగ్ కేసు లోపల పెట్టేంత వరకు వైఎస్సార్సీసీ వాళ్ళందరూ కూడా పోరాడాలి ఇప్పటికైనా ఆ కూడిన ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు నెరవేరిస్తే కనీసం ప్రజల్లో వాళ్ళకి కొంచెమైనా అయ్యో పాపమని ఆలోచించే అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మహిళలకి వాళ్ళ పేరు మీద ఇళ్ళ పట్టాలు ఇచ్చారు ఇక్కడ ఎన్హెచ్ మీద మీరు చూసారు ఎంత మంచి చోట మనం ఇవ్వడం జరిగింది నేను మంత్రైన మొదటి కేబినెట్ లో ఈ నిండాలో ఆగిపోయిన ల్యాండ్ అన్నీ కూడా ఏ విధంగా జగన్ గారు చెప్పి కేబినెట్ లో అప్రూవ్ చేసుకొని మనం ఇళ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది అది మీద ఉన్న అభిమానం నాకున్న అభిమానం జగన్ ఉన్నకున్న అభిమానం మనం కోరిన వెంటనే పేదవాళ్ళకి మనం ఇల్లు ఇవ్వాలి ఈ సంవత్సరాలు అది ఎలా పరిష్కరించి జగనన్న చేశారో మీ అందరు కూడా గమనించాలి అలాగే ఇదే మండలంలో ఉన్నారు గతంలో ఉన్న ఎమ్మెల్యేలు గాని నెక్స్ట్ మన శ్రీసం బోర్డు చైర్మన్ ఇక్కడే జడ్పీటీపీగా చేశారు కానీ ఈ మండలానికి ఏమైనా చేశారని మీరు ఆలోచించండి నేను అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రేవటమ్మ సర్పంచ్ గా ఉన్నప్పుడే ఈ ప్రాంతంలో రోడ్లేసాం బస్ స్టాండ్ కట్టాం అలాగే ఆటో స్టాండ్ పెట్టాం అరవై ఆమె కూడా కక్ష సాధింపుగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు తీసేసిన పోరాడి తెచ్చుకొని ఈ ప్రాంతం కోసం మనం ఎంత డెవలప్మెంట్ చేశామో మీ అందరూ కూడా చూశారు అలాగే ఈరోజు మన అధికారం వచ్చాక వారి నేను భోజనానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఆ తెంపు ఉంది శిథిలావస్థలో మొత్తం మట్టి దిబ్బగా ఉంటే ఏంటి అని అడిగినప్పుడు ఈ ప్రాంతానికి ఒక ఇంపార్టెన్స్ ఉంది ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉండేది ఆ విగ్రహాలన్నీ ఇప్పుడు చెన్నైలో మ్యూజియంలో ఉన్నాయి ఇక్కడ టెంపుల్ ఉంటే ఊరు బాగుంటుంది రోజు నిత్యం దీపం వెలిగించే ఒక టెంపుల్ ఉండాలి అని చెప్పి కోరినప్పుడు మనం ఏ విధంగా టీటీడీలో మరి అప్పుడున్న సుబ్బారెడ్డి గారిని గాని ఆ తర్వాత రెడ్డి గారిని కానీ మాట్లాడి ఫండ్స్ తీసుకొచ్చి ఆ టెంపుల్ ని మనం చూసాం ಅಲ್ಲೇ ನೀವು ಚೂಸೆ ಬುಗ್ಗ ಅಗ್ರೋಲ್ಲ ನಿಂದ್ರಾ ವಿಜಯಪುರ ನಗರಿ ರೂರಲ್ ಕಿ ಕಲಿಸಿ ಕಲ್ಯಾಣ ಮಂಡಪಡೋ ಪಿಚ್ಚಾಟೂರು ಲದಾ ಚೆನ್ನೈ ದೂರ ದೂರ ಕಳಿಸುತ್ತೆ ಮನವಾಕೆಂದು ಟಿಡಿ ಕಲ್ಯಾಣ ಮಂಟಪ ಮೊದಲೂಸಿ ಟಿಟಿಡಿ ಮಾತನಾಡಿ ನೇಮ್ಲಿ ಅಂತ ನಾನು ಮೊದಲ ಸಾರಿ ಮಂತ್ರಿ ಅನು ಮೊದಲ ಸಾರಿ ನೇನು ಅಧಿಕಾರ ಈ ಪ್ರಾಂತದ ದಾಖಲೆ ಎಲ್ಲ ಚೆನ್ನಾಗಿ ಟೀನಿ ಮಾತಾಡ್ಕೊ ಆ ವಿಧಾನ ನೆನ್ನ ಅಡುಗಲ್ ವಿಸ್ స్ట్ ఉన్నామని చెప్పుకుంటున్నారు కదా ఈ రోజు నా గురించి తిరుపతి ప్రెస్ క్లబ్ లో మీరు మాట్లాడుతున్నారు కదా వాళ్ళని నేను ప్రశ్నిస్తున్నాను ఎందుకు మీరు నేను చేసుకోలేకపోయాను ఈ రోజు నేను చేసిన ఏమీ చేయలేదని ఎలా